ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. గోస్వామి తులసీదాస్ ఉత్తరప్రదేశ్లోని రాజ్పూర్ అనేటువంటి గ్రామంలో జన్మించడం జరిగింది. తులసీదాస్ శ్రీరామచంద్రుని యొక్క పరమ భక్తుడు. అలాగే ఆంజనేయ స్వామిపై కూడా హనుమాన్ చాలీసాను కూడా రచించడం జరిగింది. రామాయణాన్ని సంస్కృతంలో రచించిన వాల్మీకి యొక్క అవతారమే తులసీదాస్ అని పండితులు చెబుతూ ఉంటారు. రామాయణాన్ని హిందీలో శ్రీ రామచరిత మానస్గా తులసీదాస్ అనువదించాడు. తులసీదాస్ పేరున వారణాసిలో తులసి ఘాట్ అనేటువంటి ఘాట్ కూడా మనం చూడవచ్చు. అలాగే తులసి రామాయణాన్ని తులసీదాస్ ప్రవచన రూపంలో అనేక ఊర్లు తిరుగుతూ చెప్పడం జరిగేవాడు. తులసీదాస్కి ఎప్పటి నుంచో ఒక బలీయమైనటువంటి కోరిక ఉండేది. ఆయన రాముని యొక్క పరమభక్తుడు కాబట్టి ఒక్కసారి నాకు రామ దర్శనం జరిగితే బాగుంటుంది అని అనుకునేవాడు. అదే ఎలాగ జరగటం, ఆయనకేవి ఉపాసనలు లేవు. అలాగే ఆయన ఎలాగ ఆయన రామ దర్శనం చేసుకోవాలని తీవ్రంగా తపిస్తున్నప్పుడు ఆ విషయాన్ని గమనించినటువంటి దేవర్షి అయినటువంటి నారదుడు ఆయన్ని కలుసుకొని, నువ్వు ప్రతిరోజు కూడా ప్రవచనం చెప్పేటప్పుడు నీ ప్రవచనాన్ని శ్రద్ధగా వింటూ దూరంగా ఒక ముసలి వ్యక్తి కూర్చుని ఉంటారు. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి రేపు నువ్వు ప్రవచనమైన తర్వాత ఆయన కాళ్ళ మీద పడి నువ్వే నాకు శరణు అని చెప్పేసి చెప్పు. ఆయనే ఆంజనేయ స్వామి, ఆయన నీకు రామదర్శనం ఇప్పించగలరు అని చెప్పడం జరుగుతుంది. అలాగే పక్క రోజు ఒక మందిరంలో ప్రవచనం చెబుతూ ప్రవచనం అయిన తర్వాత చూస్తే అందరూ భక్తులందరూ కూడా ఎవరిళ్ళకి వాళ్ళు లేచి వెళ్ళిపోయారు. కానీ దూరంగా ఒక మూలగా ఒక వృద్ధుడైనటువంటి వ్యక్తి రామ్ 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 అంటూ జపిస్తూ మెల్లిగా కళ్ళు మూసుకొని జపించడం జరుగుతోంది. ఆ సన్నివేశాన్ని చూసినటువంటి తులసీదాసు ఆయన కాళ్ళ మీద పడి, తండ్రి నువ్వే ఆంజనేయ స్వామివి, నాకు నువ్వే శరణు అని వేడుకోవటం జరిగింది. అయితే ఆ వృద్ధుడు, నేను ఆంజనేయుడిని కాదు బాబు, నేను వృద్ధుడిని అని చెప్తాడు. కానీ పదే పదే తులసీదాసు నువ్వే ఆంజనేయ స్వామి అని నాకు తెలుసు అని ప్రార్థిస్తే అప్పుడు ఆంజనేయ స్వామి తన నిజరూపంలో దర్శనమిచ్చి తులసీదాస్కి రాముని యొక్క దర్శనం కలిగేటట్టు చేస్తాడు. ఆ విధంగా తులసీదాసు ఆంజనేయ స్వామి వారి ద్వారా రామ దర్శనం చేసుకున్నందుకు భక్తిపూర్వకంగా ఆంజనేయ స్వామి వారి మీద హనుమాన్ చాలీసాను రచించడం జరిగింది. ఈ హనుమాన్ చాలీసాను రచించి ఇది దోహాలలో ఉంటుంది. 40 దోహాలలో ఆంజనేయ స్వామి వారికే మొట్టమొదట వినిపించడం జరిగింది. అంటే తులసీదాస్ తాలూకా భక్తి ప్రపత్తులకి హనుమాన్ చాలీసాని ఎవరికైతే మనం చదువుకుంటామో ఆ ఆంజనేయ స్వామికే వినిపించినటువంటి అద్భుతమైనటువంటి అతనికి అవకాశం తులసీదాస్కి దక్కడం జరిగింది. అంతేకాకుండా రాముని దర్శన భాగ్యం కల్పించిన హనుమంతునికి కృతజ్ఞతగా వారణాసిలో సంకటమోచన్ దేవాలయాన్ని కట్టించాడు అనేటువంటిది కూడా మనం ప్రతీతిగా వింటుంటాం. అలాగే హనుమంతుని ప్రార్థిస్తూ తులసీదాసు లాంగూలాస్త స్తోత్రాన్ని రచించారు. అంటే లాంగూలము అంటే తోక, దాని గురించినటువంటి ఒక స్తోత్రాన్ని రచించడం జరిగింది. ఇది మామూలు అయినటువంటి స్తోత్రం కాదు, ఇది ఉపాసనాపూర్వకంగా ఉంటుంది. దీన్ని హిందీలో హనుమాన్ బాహుక్ అని కూడా చెప్తారు. ఇది లాంగూలాన్ని భక్తిపూర్వకంగా ఒక క్రమపద్ధతిలో ప్రార్థించేటువంటి ఒక స్తోత్రం. ఈ స్తోత్రాన్ని కనుక ఎవరైతే కష్టాల్లో ఉన్న వాళ్ళు కనుక ప్రార్థించినట్లయితే, అంటే రోజుకి వీలైనన్ని సార్లు ఒక 11 సార్లు రోజుకి 40 రోజుల పాటు ప్రార్థించినట్లయితే వారి తాలూకా కోరికలన్నీ తీరి వాళ్ళ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇప్పుడు మనం కాశీలోని తులసి మానస మందిర్ దాన్ని కూడా చూద్దాం. ఇదే చూడండి, తులసీదాస్ రామచరిత మానస్ రచించిన చోటే 1964లో ఈ మందిరం కట్టబడింది. ఈ మందిరాన్ని పూర్తిగా పాలరాయితో కట్టారు. ఈ మందిరం లోపల గోడల మీద రామాయణం తాలూకా పూర్తి చిత్రాలు చెక్కబడ్డాయి. మందిరంలో సీతారాముల ఆలయం ఉంటుంది. చూడండి, విగ్రహాలు జీవకళ ఉట్టిపడుతున్నట్లుగా ఉంటాయి. అలాగే అన్నపూర్ణ విశ్వనాథుల ఆలయం కూడా ఉంది. ఇది కూడా చూడండి. పరమేశ్వరునికి భిక్ష వేస్తూ అన్నపూర్ణాదేవి మనకు దర్శనమిస్తుంది. ఇక్కడే లక్ష్మీనారాయణల ఆలయం కూడా ఉంది. గదాధరుడైనటువంటి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కూడి మనకు దర్శనమిస్తాడు. దర్శించుకోండి. ఈ ఆలయాన్ని చూసినప్పుడు మనకు రామభక్తుడైనటువంటి తులసీదాస్ ఆంతరంగిక దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ఆలయం వారణాసిలో ఉంది. మీరు కాశీ యాత్రకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ తులసి మానస మందిర్ని తప్పనిసరిగా దర్శించుకోండి. దర్శించుకొని భక్తిగా ధ్యానంలో కొంతసేపు హనుమంతుణ్ణి, శ్రీరామచంద్రమూర్తిని, తులసీదాస్ని ప్రార్థించండి.
అలా ప్రార్థించినప్పుడు ధర్మపరమైనటువంటి మీ కోరికలు ఏమైనా అయినట్టయితే తప్పనిసరిగా నెరవేరుతాయి. తులసీదాసు సంకటమోచన్ హనుమాన్ మీద అంటే హనుమాన్ చాలీసాని రాస్తూ ఈ చాలీసాని ఎవరైతే పఠిస్తారో వాడికి రాముని పాదాల సాక్షిగా వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి ఆయన మనకి హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ తులసి మానస మందిర్ని మీరు కూడా దర్శించుకొని ధన్యులు కండి. స్వస్తి. ఇప్పుడు ప్రధాన వీడియో అయిపోయిన తర్వాత మనం సనాతన ధర్మంలో వ్యాప్తిలో భాగంగా మనం కొన్ని విషయాలను చెప్పుకుంటూ వస్తున్నాం, మంచి విషయాలు. ఈ రోజున వేద పాఠశాలల గురించి, వేదం గురించి క్లుప్తంగా చెప్పుకుందాం. వేదంలో మనకి 4 శాఖలు ఉన్నాయి. ఈ వేదాలను వ్యాస మహర్షి విభజించడం జరిగింది. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అనేటువంటి 4 శాఖలు ఉన్నాయి. ఒక్కో వేదం నేర్చుకోవటానికి సుమారుగా 12 సంవత్సరాలు పడుతుంది. అంటే 4 వేదాలు సరైనటువంటి పద్ధతిలో అధ్యయనం చెయ్యాలంటే 48 ఏళ్ళు లేదా అంతకు పైగా సమయం పడుతుంది. కాబట్టి వేదాలను, వేదాల శాఖలను అధ్యయనం చేసేటువంటి సాంప్రదాయం వచ్చింది. ఈ వేదాధ్యయన సమయంలో శిష్యులు గురుకులంలో నివసించి గురువుల దగ్గర ఈ వేదాలను అధ్యయనం చేస్తారు. ఈ శిష్యుని యొక్క సామర్థ్యం, శ్రద్ధాశక్తులను బట్టే వేదాధ్యయన సమయం, ఉత్తీర్ణత అనేటువంటివి కూడా గురువులు నిర్ణయిస్తూ ఉంటారు. వాక్శుద్ధి, శుద్ధ అంతఃకరణం కలిగి పైన చెప్పిన వేద లక్షణాలను పాటించే గురువుల వద్దే అధ్యయనం చేయాల్సి, శిష్యులు అధ్యయనం చేయాల్సి ఉంటుంది. అప్పుడే వారికి పరిపూర్ణంగా వేదం లభిస్తుంది. అలాగే వేదాలలో వేదాంగాలు కూడా ఉంటాయి. ఇవి 6 రకాలుగా చెప్తారు. అవి శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం. ఇవి కూడా గురుముఖంగా మనం అంటే వేదం అధ్యయనం చేసే వాళ్ళు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ శాస్త్రాల అధ్యయనానికి ఉపనయనం జరిగి కొంత క్రమశిక్షణ ఏర్పడి సంధ్యావందనాది నిత్యానుష్ఠానాలు చేసేవాళ్లే అర్హులు. అలాగే వేద మంత్రోచ్చారణలో ధ్వని, స్థాన, కరణ, ప్రయత్న, మంత్ర, స్వర, దేవతా జాతులైనటువంటి లక్షణాలను సాధకులు పాటించవలసి ఉంటుంది. ఎలా పడితే అలా నేర్చుకుంటే వేదం సరైనటువంటి పద్ధతిలో మనకి రాదు. ఇప్పుడు ఇలాంటి వేదమును గురువుముఖంగా శిష్యులకు బోధించే అనేక వేద పాఠశాలను మనం చూస్తూ ఉంటాం. మీరు కూడా మీ ఊర్లో అంటే మీ గ్రామంలో కానీ, మీ మండలంలో కానీ, మీ జిల్లాలో కానీ, మీరుండేటువంటి ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే ఉంటారో అక్కడ ఉండేటువంటి ప్రాంతాల్లోని వేద పాఠశాలను గుర్తించండి. వేదం నేర్పించడం కానీ నేర్చుకోవడం కానీ రెండు కూడా అత్యంత క్లిష్టమైనటువంటివి, కష్టమైనటువంటివి. వేదం మన సనాతన ధర్మానికి మూలం. ఈనాడు మన సనాతన ధర్మం ఇంత గట్టిగా ఉన్నది అంటే కారణం వేదాధ్యయనం చేసే శిష్యులు, వేదాలను నేర్పించే గురువులు, వారికే మనం కృతజ్ఞతలుగా ఉండాలి.
కాబట్టి అలాంటి వేద పాఠశాలను మీరు గుర్తించండి. వాళ్ళకి యథాశక్తి మీరు ద్రవ్య రూపంలో కానీ వస్తు రూపంలో కానీ వాళ్ళకి సహాయం అందించాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం తరఫు నుంచి వాళ్లకు అందేటువంటి సహాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో విన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడాను వేద పాఠశాలకు వెళ్ళి వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో ఆ అవసరానికి తగినట్టుగా యథాశక్తి మీరు వారికి సహాయం చేయవలసి ఉంటుంది. ఆ విధంగా చేసినందువల్ల వేదమాత యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. వేదమాత అనుగ్రహం అనేటువంటిది సర్వసామాన్యమైనటువంటిది కాదు. ఈ అనుగ్రహం వల్ల మనకి వంశవృద్ధి కలగటమే కాకుండా మనకు ధర్మపరమైనటువంటి అన్ని కోరికలు మీరు కోరకపోయినా కూడా తీరుతాయి. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. మీరు వేద పాఠశాలలకు యథాశక్తి మీరు ఎలాగైతే గోశాలలకి సహాయం చేస్తారో అలాగే వేద పాఠశాలకి సహాయం చేసినట్లయితే మన సంస్కృతి సంప్రదాయం నిలబడుతుంది. స్వస్తి.